Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel. యాప్లో చాలామందికి కొన్ని డౌట్లు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి నేను పూర్తి వివరమైతే మీకు తెలియజేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మనం ఈ యొక్క హ్యాట్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈ హ్యాట్ సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు సంబంధించినటువంటి ఏదైతే గవర్నమెంట్ మనకి అలాట్ చేస్తుందో ఆ ప్రోగ్రామ్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇన్ ప్రోగ్రెస్లో మనకి ఏ ప్రోగ్రామ్ అయితే ఉందో మనకి ఇప్పుడు గవర్నమెంట్ వారు డెవలపింగ్ ఇంగ్లీష్ పెడగాజీ అనేది మనకి అలాట్ చేస్తున్నారు. ఇది ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అయింది. అంటే దాదాపు ఈ రిపోర్ట్లో వచ్చేసి జిల్లా వారు స్టేట్ వారు పెట్టే రిపోర్ట్లో వీరిది కంప్లీట్ అయినట్టుగా వస్తుంది. No problem. అయితే ఇక్కడ మీరు అసలు ఏమి అయింది ఏం కాలేదంటే దీని మీద ఒకసారి టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఈ కోర్సులో ఉన్నటువంటి మాడ్యూల్స్, అందులో ఉన్నటువంటి కంటెంటు ఇవన్నీ చూపించడం జరుగుతుంది. మీకు అది ఎలాగనేది నేను ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. ఈ మూడు అడ్డగీతల మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీ కోర్సు ఇండెక్స్ అనేది చూపిస్తుంది. అసలు ఏమేమి ఉన్నాయి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఈ కోర్సులో ఏమేమి ఉన్నాయి అనేది ఆల్ సెక్షన్స్లో అబౌట్ ప్రోగ్రాము, ప్రీ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఇంట్రడక్షన్ కోర్స్ ఉంటుంది, ఈ మాడ్యూల్ ఉంటుంది. మాడ్యూల్లో ఏమేమి కంప్లీట్ అయినాయి, ఈ మాడ్యూల్లో ఉన్నటువంటి లాంగ్వేజ్ ఒక్కొక్క మాడ్యూల్ అన్ని చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి పూర్తయినట్లుంటే మనకి ఇట్లా గ్రీన్లో ఉంటుంది, గ్రీన్లో ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. అదేవిధంగా ఇది ఇలా పైకి అన్నప్పుడు ఇది ఇక్కడ క్విజ్ కూడా గ్రీన్లో ఉంటుంది. గ్రీన్లో అంటే కొంతమందికి రెడ్లో ఉంటుంది. ఎందుకు రెడ్లో ఉంటుందంటే కోర్సుకు సంబంధించింది గ్రేడ్ పాయింట్లు అనేది ఎయిట్ బై టెన్లో ఎయిట్ కూడా రాలేకపోతే రెడ్లో ఉంటుంది. మళ్ళీ క్విజ్ అనేది అటెంప్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. క్విజ్కి సంబంధించిన ఆన్సర్స్ కూడా నేను ఇక్కడ మీకు మొత్తం డిస్ప్లే చేస్తాను. ఓకే, మనము ఈ సైడ్ యారో బటన్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ యారో బటన్ మీద క్లిక్ చేయాలి. ఈ యారో బటన్ మీద క్లిక్ చేసినప్పుడు దానికి సంబంధించిన సెకండ్ మాడ్యూల్కి సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ అన్నీ మనకు చూపించడం జరుగుతుంది. ఎక్కడైతే మనం కొన్ని పెండింగ్లో ఉన్నామో ఆ పెండింగ్కి సంబంధించి మనకి ఇక్కడ ఇలా చూపిస్తూ ఉంటాయి. ఇవి మనం కంప్లీట్ చేయనట్టుగా భావించాలి. కంప్లీట్ చేయలేదు కాబట్టి జాగ్రత్తగా ఒకసారి కంప్లీట్ అయిన చూసుకోవాలి. అవి కరెక్ట్గా కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రయత్నం చేయాలి. ఈ మూడు ఈ లాగిన్లో పెండింగ్ ఉన్నాయి. మిగతావన్నీ మీరు గమనించినట్టయితే అన్నీ గ్రీన్లో ఉన్నాయి. ఇక్కడ ఏమి లేకుండా అలా ఉంది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మనం నెక్స్ట్ మాడ్యూల్ త్రీలోకి వెళ్తే అక్కడ కూడా మీరు జాగ్రత్తగా చెక్ చేస్తే ఇవన్నీ ఉన్నాయి. పోస్ట్ టెస్ట్కి సంబంధించి కూడా చేసుకోవచ్చు. మొత్తము మన కోర్సు ఇండెక్స్ సంబంధించి టోటల్ మాడ్యూల్ వన్లో యూనిట్ వన్ ఉంది, యూనిట్ టూ ఉంది, యూనిట్ త్రీ ఉంది. అలానే సెల్ఫ్ అసెస్మెంట్ అండ్ ప్రాక్టీస్ ఉంది, క్విజ్ ఉంది, పిఎల్సి సెషన్ ఉంది. అలానే అలానే మాడ్యూల్ టూలో component one, component two, component three, component four, component five, six, seven వరకు ఉంది. అట్లానే క్విజ్ ఉంది. అట్లా మాడ్యూల్ త్రీలో యూనిట్ ఫోర్ యూనిట్స్ ఉన్నాయి. మాడ్యూల్ త్రీ క్లోజింగ్ అని ఉంది, క్విజ్ ఉంది. ఇవన్నీ మీరు కంప్లీట్ అయితేనే మీకు అక్కడ ప్రోగ్రెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది చూపించడం జరుగుతుంది. మీకు కోర్సు కంప్లీట్ కంప్లీట్ అయినట్టు కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ నేను మీరు ఏదైతే క్విజ్కి సంబంధించి క్విజ్కి సంబంధించి ఆన్సర్లు అనేది నేను ఇక్కడ మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఈ క్విజ్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేది ఒకసారి మీరు జాగ్రత్తగా నోట్ చేసుకొని ఆ ప్రకారమే ఇక్కడ ఈ total nine point six seven అనేది క్విజ్ వన్కి సంబంధించింది వచ్చింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే క్విజ్ క్విజ్ వన్కి సంబంధించి క్విజ్ వన్ ఫస్ట్ క్వశ్చన్ నుంచి అన్ని క్వశ్చన్లకి ఇక్కడ టిక్ ఉన్నాయి. ఓకే, టిక్ లేనివి నేను రైట్ మార్క్ తోటి చూపిస్తాను, మీరు జాగ్రత్తగా చూసుకోండి. అక్కడ మీకు ప్రతి క్వశ్చన్కి ఎన్ని మార్కులు వచ్చినాయి ఇక్కడ నాకు అనేది ఇక్కడ మీకు గమనించవచ్చు. ఒక మార్క్ ఉంటే one mark out of one వచ్చింది. కొన్ని క్వశ్చన్లకి మీకు చూపిస్తాను, ఇక్కడ ఉన్నాయన్నీ చెక్ చేసుకోవచ్చు. రైట్ ఆన్సర్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ క్వశ్చన్కి మీరు గమనించండి, పార్షియల్లీ కరెక్ట్ అని ఉంది. Zero point six seven out of one mark అంటే ఇక్కడ నాలుగు ఆప్షన్లు మూడు ఆప్షన్లు కరెక్ట్ అయి ఉంటాయి. నేను రెండు ఆప్షన్లు కరెక్ట్ పెడితే జీరో పాయింట్ సిక్స్ సెవెన్ వచ్చింది. ఇంకా zero point three three marks అనేది నాకు అలాట్ కావాలి. అందుకని ఇక్కడ చూడండి ఏబిసిడిఈ ఉన్నాయి. ఏ ఆప్షను రైటు, ఈ ఆప్షన్ రైటు, దీనికి తోడు దీని దీనికి తోడు కూడా ఇంకొక ఆప్షన్ కూడా మనకి రైట్ అనేది ఉంది, దాన్ని మీరు పెట్టుకోవచ్చు. అది ఏంటనేది నేను చూపిస్తాను. I have already correctly selected to partially correct అని ఇక్కడ కూడా ఉంది, మీరు గమనించి ఉంటారు. Your answer is partially correct ఉంది, రెండు పెట్టినా కూడా పార్షియల్లీ కరెక్టు. ఇక్కడ పార్షియల్లీ కరెక్ట్లో రెండు పెట్టాడు కాబట్టి ఇక్కడ మూడోది కూడా మూడోది కూడా యూజ్ టూ లాంగ్వేజెస్ ప్రపోర్షనాలిటీ, ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. ఈ ఇది కూడా కరెక్టే. అంటే మీరు మూడు కరెక్ట్లు పెట్టాలి. ఇక్కడ ఏ కరెక్టు, డి కూడా కరెక్టే. డి కూడా మీరు ఇప్పుడు పెట్టుకునేవాళ్ళు ఏ కరెక్టు, డి కరెక్టు, అట్నే ఈ కూడా కరెక్టే. మూడు ఆన్సర్లు పెట్టాల్సి ఉంటుంది, మూడు ఆన్సర్లు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది ఎయిత్ సింగిల్ ఆన్సరు, నైన్త్ కూడా సింగిల్ ఆన్సరు.
నైన్త్ కూడా ఒక మార్క్ వచ్చింది. ఇక్కడ ఏ ఆన్సరు బి ఆన్సర్ రెండు కరెక్టేను, ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ క్వశ్చన్ ఇది కూడా సి ఆన్సర్ కరెక్ట్. ఈ విధంగా దీనికి సంబంధించి మొత్తం క్విజ్ వన్కి సంబంధించి ఆన్సర్లు అయితే నేను ఇక్కడ మీకు రివ్యూలో చూపించడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా టిక్ చేసుకొని మంచి స్కోర్ని సాధించుకోండి. అదేవిధంగా క్విజ్ టూ కూడా చూపిస్తాను. క్విజ్ టూ అంటే మాడ్యూల్ టూలో క్విజ్ టూకి సంబంధించిన ఆన్సర్లు కూడా నేను చూపిస్తాను. మీకు పదికి పది వచ్చేటట్లు మీరు ఇక్కడ గమనించుకోవచ్చు. నేను చెప్పే ప్రతిదీ మీరు నోట్ చేసుకొని ఆ ప్రకారం ఒకసారి క్వశ్చన్ని మళ్ళీ చదువుకొని, ఇక్కడ క్వశ్చన్ వన్ చూడండి, ఇక్కడ C answer correct. Question two question two వచ్చేసి ఇక్కడ D answer correct. Question three C answer. Question four B C. Question five D all of the above అనేది. Question six A answer correct. Question seven A answer correct. Question eight B answer correct. Question nine D answer correct. Question ten question ten వచ్చేసి B C correct. Question eleven B C correct. Question twelve B correct. Question thirteen C correct. Question fourteen C correct. Question fifteen వచ్చేసి క్వశ్చన్ ఫిఫ్టీన్ వచ్చేసి మీకు exact answer C correct answer, C correct. Question sixteen sixteen వచ్చేసి బి కరెక్టు. క్వశ్చన్ సెవెంటీన్ వచ్చేసి D correct. Question eighteen A. Question nineteen A. Twenty వచ్చేసి రెండు ఆన్సర్లు ఉంటాయి, ఒకటి సి కరెక్టు, రెండు ఆన్సర్లు ఉంటాయి. ఇది బి సి రెండు ఆన్సర్లు కరెక్టే, మీరు గుర్తుపెట్టుకోవాలి. బి ఆన్సర్ కరెక్టే, సి ఆన్సర్ కరెక్టే. నేను డి పెట్టాను, అందుకు తప్పు వచ్చింది. ఇవి రెండు టిక్ పెట్టాలి.
ఇది టిక్ పెట్టాలి, ఇది టిక్ పెట్టాలి, రెండు ఆన్సర్లు అనేది కరెక్ట్. అప్పుడు మీకు టెన్ ఆఫ్ టెన్ వస్తాయి. ఓకే అండి, ఈ విధంగా క్విజ్ టూకి సంబంధించి మీకు ఆన్సర్లు అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు క్విజ్ త్రీకి సంబంధించి మాడ్యూల్ త్రీలో క్విజ్ త్రీకి సంబంధించి ఆన్సర్లు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా ఆన్సర్స్ అనేవి చేసుకోండి, మంచి స్కోర్ అయితే మీకు వస్తుంది. ఇప్పటివరకు నా ఛానల్ను చూస్తున్నటువంటి మిత్రులు దయచేసి నా వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ థర్డ్ క్విజ్కి సంబంధించి చూడండి క్వశ్చన్ ఆన్సరు. ఇక్కడ జాగ్రత్తగా వన్ బై వన్ ఇవి రెండు ఆన్సర్లు కరెక్టే. ఇక్కడ ఎలా ఉంటే అలా మీరు చేసుకోండి, నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ క్వశ్చన్ ఫోర్కి నాలుగు ఆన్సర్లు కరెక్టే. Question five, question six, question seven, question eight, question nine, question number ten, eleven, twelve. ఈ క్వశ్చన్ నెంబర్ థర్టీన్ మీరు ఒకసారి గమనించున్నట్లయితే గమనించున్నట్లయితే ఇక్కడ మూడు ఆన్సర్లు ఉన్నాయి. మూడు ఆన్సర్లు ఇక్కడ ఏబిసితో పాటు డి కూడా ఆన్సరు కరెక్టేను.
వీళ్ళు నాలుగు రోజులకి అలసిపోయారు. వీళ్ళు రోజు పోతారు తల్లి గుడికి.
కాబట్టి ఇక్కడ పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసి పద్నాలుగో question D all of the above.
నాలుగు.
పదిహేనో క్వశ్చన్ వచ్చేసి బోత్ ఏ అండ్ బి. తర్వాత పదహారో క్వశ్చన్ వచ్చేసి బి. ఈ టోటల్గా మళ్ళీ ఒకసారి మీకు డౌట్ ఉంటే ఈ వీడియోని పాజ్ చేసుకొని చూసుకోవచ్చు. ఈ quiz one, quiz two, quiz త్రీకి సంబంధించి ఆన్సర్లు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇక మీకు ఈ FIRKI యాప్లో డెవలపింగ్ ఇంగ్లీష్ పెడగాజీ సంబంధించి ఏదైనా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్స్లో మీరు తెలియజేసినట్లయితే నేను దానికి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి, thank you, thank you very much.